నమస్తే అండి, నేనైతే కిచెన్ క్లీనింగ్ లిక్విడ్ని మీషోలో తెప్పించాను అనమాట. ఎన్నో చూసి చెక్ చేసి ఇదైతే బాగుంటుంది అనిపించింది, తెప్పించాను అనమాట. తీసుకొచ్చాక ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి నేనైతే ముందు గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఇదేంటంటే first oil stain cleaning spray అని చెప్పేసి అన్నారు. సో దీన్ని అయితే నేను ఇప్పుడు గ్యాస్ స్టవ్ చూసారు కదా, ఈ గ్యాస్ స్టవ్ ఏంటంటే పూజలప్పుడు కానీ కొన్నిసార్లు పాలు పొంగించినప్పుడు కానీ ఇలాగే పాలు పొంగించినా ఇలాగే డర్టీగా అవుతుందన్నమాట. దీన్ని ఇప్పుడు క్లీన్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ స్ప్రేని మొత్తం కూడా దీని మీద అప్లై చేసేసాను నేను. చేసేసి మొత్తం స్ప్రేని అంతా అప్లై చేసేసుకొని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా మనమైతే మొత్తం అదంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకుంటా దాన్ని రుద్దాలన్నమాట. ఇది ఏ విధమైందో లిక్విడ్ ఏంటో మనకు తెలియదు కాబట్టి నేనైతే గ్లౌజెస్ వేసుకుని దీన్ని క్లీన్ చేసుకుంటున్నా. ఈ విధంగా మొత్తం మనం అప్లై చేసి స్ప్రెడ్ చేసేసాక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసేసాను. ఆ తర్వాత చూసారు కదా, మొత్తాన్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసేసి తర్వాత ఇందాక ఏదైతే మనం కిచెన్ రోల్ ఉంది కదండి, దాన్ని ఏదైతే రోల్ టైప్లో ఉన్న పేపర్ క్లీనింగ్ రోల్ ఉంది కదా, దాన్ని తీసేసుకొని ఇలా నీళ్ళల్లో కట్టేసుకొని ఈ విధంగా స్టవ్ని అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. అయితే బాగా ఆయిల్ డీప్గా ఉన్నటువంటి ఆయిల్ స్టెయిన్స్ అయితే పోలేదండి, నేను అనుకున్నంత అయితే ఇది క్లీన్ అవ్వలేదు. బాగా మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటా దాన్ని రుద్దితేనే ఈ విధంగా క్లీన్ అయిందనమాట. మొత్తానికి ఇది సిక్స్టీ పర్సెంట్ మాత్రమే యూజ్ అయింది, ఫార్టీ పర్సెంట్ అయితే అవ్వలేదు. తర్వాత టైల్స్ మీద ఉన్న ఆయిల్ స్టెయిన్స్ కూడా పోతాయేమో అని అది కూడా ఒకసారి ట్రై చేద్దామని ఈ విధంగా అప్లై చేసి బ్రష్తో బాగా గట్టిగా రుద్దేసేసి ఆ తర్వాత వాటర్ వేసేసి కడిగేసాను. కడిగేసి ఈ విధంగా క్లాత్తో తుడిచేసాను అనమాట. చూసారు కదా, సిక్స్టీ పర్సెంట్ అయితే క్లీన్ అయింది. ఓకే అండి, మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.